హాయ్, అందరికీ నమస్కారం. జీవితం అంటే కేవలం శ్వాస తీసుకోవడం కాదు, అది మనం చేసే ప్రతి కర్మలోనూ జీవించడం. మనం చేసే ప్రతి పని ఒక ప్రయాణం. ఆ ప్రయాణంలో గమ్యం ఎంత ముఖ్యమో మనం నడిచే మార్గం, మనం వేసే ప్రతి అడుగు అంతే ముఖ్యం. మరి మనం చేసే కర్మకు ప్రతిఫలం ఆశించకుండా ఉంటే జీవితం ఎంత అందంగా ఉంటుందో ఊహించారా? అవును, ఈరోజు మనం ఇలాంటి ఒక అద్భుతమైన హృదయాన్ని హత్తుకునే కథను చూడబోతున్నాం. గ్రామస్తులు పిచ్చోడని గేలి చేసిన, తన మానాన తాను నిస్వార్థంగా కర్మను నిర్వర్తించిన ఒక వృద్ధ రైతు గురించి ఇది. కరువులు, వరదలు, కష్టాలు చుట్టుముట్టినా అతని కళ్ళలో ఏనాడు ఆశ లేదు, ఆరాటం లేదు. కేవలం పని పట్ల అంకిత భావం, ప్రకృతి పట్ల ప్రేమ మాత్రమే. కర్మ చెయ్యి, ఫలితం ఆశించకు. ఈ సూక్తిని తన జీవితంలో అక్షరాలా పాటించిన ఆ రైతు ఎవరు? నిస్వార్థానికి ప్రకృతి ఇచ్చిన వరం ఏమిటి? అతని కథ మనందరికీ ఎందుకు ఒక గొప్ప జీవిత పాఠమవుతుంది? రండి, నిస్వార్థ కర్మ రైతు కృష్ణయ్య కథ అనే ఈ వీడియోలో ఆ అద్భుతమైన ప్రయాణాన్ని చూద్దాం. మీ హృదయాలను తాకే, మిమ్మల్ని ఆలోచింపజేసే ఒక గొప్ప సందేశం మీకోసం ఎదురుచూస్తోంది. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్దాం. అనగనగా ఒక చిన్న పల్లెటూరు. ఆ ఊరి పొలిమేరలో ఎవరికీ పెద్దగా పట్టని రాళ్ళు రప్పలతో నిండిన ఒక చిన్న పొలం ఉండేది. ఆ పొలాన్ని కృష్ణయ్య అనే వృద్ధ రైతు సాగు చేసుకునేవాడు. అతనికి కుటుంబం లేదు, స్నేహితులు లేరు. ఆ పొలమే తన లోకం, తన ఏకైక తోడు. ప్రతిరోజు సూర్యోదయం కంటే ముందే ఆకాశంలో నక్షత్రాలు ఇంకా మెరుస్తూ ఉండగానే కృష్ణయ్య నిద్ర లేచేవాడు. అతని మట్టి పట్టిన చేతులతో, కష్టానికి అలవాటు పడిన శరీరంతో పొలం పనులు మొదలుపెట్టేవాడు. భూమిని దున్నడం, విత్తనాలు నాటడం, కలుపు తీయడం, ప్రతి పనిని ఎంతో శ్రద్ధగా భక్తితో చేసేవాడు. అతని పనిలో ఏనాడు బద్ధకం లేదు. కేవలం భూమి పట్ల అచంచలమైన ప్రేమ, మాతృమూర్తి పట్ల ఉండే గౌరవం మాత్రమే. కృష్ణయ్య పొలంలో ఎప్పుడూ ఏ రసాయన ఎరువులు, కీటకాల మందులు వాడేవాడు కాదు. నా భూమికి నేను హాని చెయ్యను, అది స్వతహాగా సజీవి. దానికి కావలసింది అదే చూసుకుంటుంది, నాకు కావలసింది ఇస్తుంది అని చెప్పేవాడు. అతని పొలంలో పండే పంట అంతా ధాన్యం కావచ్చు, కూరగాయలు కావచ్చు, ఒక గింజ కూడా తన కోసం మిగుల్చుకునేవాడు కాదు. పండిన ప్రతి గింజను గ్రామంలోని పేదలకు, అనాథలకు, వృద్ధులకు, వితంతువులకు పంచిపెట్టేవాడు. తన ఆకలి తీరడానికి కొద్దిపాటి ఆకుకూరలతో, పండ్లతో సరిపెట్టుకునేవాడు. నా కర్మ కేవలం భూమిని సాగు చేయటం, పండించిన దానిని పంచడం. ఫలితం నాదే కాదు, అది ప్రకృతి ఇచ్చిన వరం, అది అందరిది అని దృఢంగా నమ్మేవాడు. అతని ఈ విచిత్ర ప్రవర్తనను చూసి గ్రామస్తులు అతనిని పిచ్చోడు అని, తనకంటూ ఏమీ లేని అనాథ అని గేలి చేసేవారు.
కృష్ణయ్య మాత్రం ఏనాడు వారి మాటలను పట్టించుకోలేదు. అతని కళ్ళలో ఆశ లేదు, ఆరాటం లేదు, భవిష్యత్తు గురించి భయం లేదు. కేవలం శాంతం, ఒక అదృశ్యమైన సంతృప్తి మాత్రమే మెరిసిపోయేవి. ఇది నిజమైన కర్మయోగం. ఇక్కడ కర్మ అనేది కేవలం ఒక పని కాదు, అది ఒక ఆధ్యాత్మిక సాధన. ఒకసారి గ్రామంలో ఊహించని విధంగా భారీ వరదలు వచ్చాయి. వారం రోజుల పాటు నిరంతరాయంగా కురిసిన వర్షాలకు నదులు పొంగి పొర్లాయి. గ్రామంలోని పొలాలన్నీ నీట మునిగాయి. పంటలన్నీ కొట్టుకుపోయాయి. గ్రామస్తుల గుండెల్లో గుబులు రేగింది. కన్నీళ్లు నిండాయి. ఆకలి కేకలు వినిపించడం మొదలయ్యాయి. బ్రతుకుదెరువు ఎలా అని అందరూ నిరాశలో మునిగిపోయారు. కానీ ఆశ్చర్యంగా అందరినీ విస్మయపరిచేలా కృష్ణయ్య పొలం మాత్రం వరదల నుండి తప్పించుకుంది. దాని చుట్టూ అతను స్వయంగా నిర్మించిన చిన్నపాటి మట్టి కట్టలు, అతను ఏనాడు పారవేయని కలుపు మొక్కలని ఇతరులు అనుకున్న పచ్చటి పొదలు వరదల ఉధృతిని సమర్థవంతంగా అడ్డుకున్నాయి. అతని పొలంలో కొంత పంట, వరి, కూరగాయలు చెక్కు చెదరకుండా నిలిచి ఉన్నాయి. ప్రకృతి కూడా తన నిస్వార్థ కర్మకు తగిన ఫలితాన్ని ఇచ్చిందని అంతా గ్రహించారు. గ్రామస్తులు ఆశ్చర్యచకితులై కృష్ణయ్య దగ్గరికి వచ్చారు. వారి కళ్ళలో ఇదివరకు కనిపించిన అపహాస్యం లేదు. ఇప్పుడు కేవలం అద్భుతం, గౌరవం మాత్రమే. కృష్ణయ్య, నీ పొలం ఎలా నిలిచింది? మేమంతా సర్వస్వం కోల్పోయాము అని కన్నీళ్లతో అడిగారు. కృష్ణయ్య తన వృద్ధాప్యపు చేతిని తన గడ్డంపై నిమురుతూ చిరునవ్వుతో, నేను నా భూమిని ఒక తల్లిలా ప్రేమించాను. దానికి హాని చేయలేదు. అది నన్ను తిరిగి ప్రేమించింది. నేను కేవలం నా పని చేశాను. నా ధర్మాన్ని నిర్వర్తించాను. ఫలితం దైవం ఇచ్చింది. నేను ఆశించలేదు. కాబట్టే అది నాకు లభించింది అన్నాడు. అతను ఆ మిగిలిన పంటను కూడా ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా, ఎవరికీ తేడా లేకుండా అందరికీ పంచిపెట్టాడు. తన కోసం ఒక్క గింజ కూడా ఉంచుకోలేదు. అతని కళ్ళలో ఒక చుక్క దుఃఖం కూడా లేదు. కేవలం అందరి ఆకలి తీర్చగలిగాను అన్న ఒక అపారమైన సంతృప్తి, ఆనందం మాత్రమే వెల్లివిరిశాయి. అతను తన కర్మ ద్వారా పొందిన నిజమైన ఐశ్వర్యం అదే. కృష్ణయ్య చేసిన నిస్వార్థ సేవ, నిరంతర కర్మ గ్రామస్తుల కళ్ళు తెరిపించింది. అతను ఎప్పుడూ ఫలితం ఆశించకుండా చేసిన పనులే ఈ విపత్కర పరిస్థితుల్లో వారిని ఆదుకున్నాయి. కృష్ణయ్యకు లభించింది కేవలం ధాన్యం కాదు, అది కృతజ్ఞత, గౌరవం మరియు ప్రేమ. అతను ఈ మూడింటిని తన నిస్వార్థ కర్మ ద్వారా సంపాదించుకున్నాడు. గ్రామంలోని యువకులు అతని నుండి స్ఫూర్తి పొంది తమ గ్రామ సేవలో, స్వచ్ఛంద కార్యక్రమాలలో పాలు పంచుకోవడం మొదలుపెట్టారు. గ్రామమంతా కృష్ణయ్యను ఒక గురువుగా, ఒక దేవుడిలా చూడడం ప్రారంభించింది. అతని త్యాగం ఆ ఊరిలో శాశ్వతంగా నిలిచిపోయింది. ఈ కథ మనకి ఏం చెప్తుందంటే, కర్మ చెయ్యి, ఫలితం ఆశించకు అనే సూత్రం కేవలం ఒక మాట కాదు, అది జీవితాన్ని అర్థం చేసుకునే ఒక లోతైన తత్వశాస్త్రం.
నిస్వార్థ కర్మ: మనం చేసే ప్రతి పనిని, అది చిన్నదైనా పెద్దదైనా, ఎటువంటి ప్రతిఫలం ఆశించకుండా చేయాలి. ఇది మన మనస్సును దురాశ నుండి, నిరాశ నుండి విముక్తి చేస్తుంది. ప్రకృతి న్యాయం: మనం భూమికి, తోటి మనుషులకు చేసే మేలు తిరిగి మనకే వస్తుంది. అది తక్షణమే రాకపోవచ్చు, కానీ సరైన సమయంలో ప్రకృతి దానికి తగిన ప్రతిఫలాన్ని ఇస్తుంది. ఆనందం అంతర్గతం. నిజమైన ఆనందం బయటి ఫలితాలలో లేదు. అది మనం చేసే ప్రతి పనిలో ఉన్న చిత్తశుద్ధిలో, మనం పొందే సంతృప్తిలో ఉంది. కృష్ణయ్యకు తన పొలం నిలవడం కన్నా ఆ పంటను అందరితో పంచుకోవడం వల్లనే ఎక్కువ ఆనందం లభించింది. ధర్మస్థాపన: కర్మ అనేది కేవలం పని చేయడం కాదు, అది ధర్మాన్ని పాటించడం. ధర్మాన్ని పాటించినప్పుడు దాని ఫలితం మొత్తం సమాజానికే మేలు చేస్తుంది. కృష్ణయ్య జీవితం దానికి నిదర్శనం. అతను తన కర్మ ద్వారా కేవలం పంటనే కాదు, సమాజంలో ప్రేమ, సహకారం, నిస్వార్థ సేవా భావన అనే అపురూపమైన పంటను పండించాడు. అతని జీవితం మనందరికీ ఒక నిస్వార్థ మార్గదర్శి, నిజమైన కర్మయోగి.